Audio Jungle.
Hi hello Devi vlog, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు టమాటా ఊరకా చేయబోతున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు: టమాటా ఒక నాలుగు కేజీ తీస్తున్నాను సంతల. అందులో ఒక కేజీ ఇంటికి ఎత్తుకొని మూడు కేజీలు బాగా సన్నగా పిల్లలు తరిగేస్తున్నారు. నా కొడుకు బాగా మధ్యలో ఉండేది ఆ విత్తనాలతో తీసేసి బాగా కడిగేసి బాగా తేమ కాటన్ క్లాత్లో బాగా తుడిచేసి సన్నగా తరిగి పెట్టేస్తున్నారు మూడు కేజీ టమాటాలు. దానికి ఒక కాలు కేజీ చింతపండు, అన్ని నార్లు గింజలంతా తీసేసి, మూడు తెల్లగడ్డలు బాగా ఉలియాల, ఉలిచి చిన్న చిన్న కట్ చేయాలి. ఇది ఇది కూడా తుంచుకోవాలా, మళ్ళీ తుంచాం. మళ్ళీ కరివేపాకు, దానికి కావాల్సిన ఉప్పు, ఇది ఇంత కొంచెం వేయించుకోవాలి, వేయించి పొడి కొట్టుకోవాలి. ఆవాలు ఆవాలు మెంతులు. ఇప్పుడు నూనెలో బాగా నూనె లేకుండా వాడించాలి, ఇది మగ్గిపోవాలి బాగా. స్టవ్ అంటించి పెట్టేస్తున్నాను కడాయి, బాగా అట్లే మగ్గిపోవాలి, తేమ లేకుండా బాగా తొడిచేయాలి. బాగా తొడిచేసి బాగా సన్నగా తరగాలి. ఇప్పుడు మెంతులు ఆవాలు వేయించుకునేస్తాం. స్టవ్ అంటించి సిమ్లో పెట్టి. ఎన్ని స్పూన్ అంటే ఒక్క మూడు స్పూన్లు చాలు మెంతులు. అదే మరి మూడు స్పూన్లు ఆవాలు, మూడు స్పూన్లు చాలు. బాగా సన్న మంటలో కొంచెం వేయించుకోవాలి. ఇది అవుతూనే దించేస్తాం, మళ్ళీ పొడి కొట్టేస్తాం. మళ్ళీ తెల్లగడ్డ ఉలిచాల. ఇది ఇది కొంచెం వాడినాక చింతపండు వేస్తాం, కొంచెం ఉప్పు వేసుకునేస్తాం మనం. ఉప్పు వేస్తే తొందరగా వాడిపోతుంది. ఒక కప్పు చింతపండు అంటే ఒక కప్పు ఉప్పు వేయాలి. ఉప్పు ఎక్కువ ఉంటుందా చాలా రోజులకు ఉంటుంది. రాళ్ళుప్పు ఒక కప్పు. ఉప్పు ఎందుకు బిన్నెను వేస్తున్నామంటే బిన్న తొందరగా మగ్గిపోతుంది కాబట్టి. ఇది ఎర్రగా అయిపోయింది, ఇంకా ఆఫ్ చేస్తాం చాలు. అట్లే ఉంది మిక్సీకి వేస్తాం ఆరినాక. అట్లే ఇది బాగా వాడాల, వాడని ఇదంతా ఉలిచి ఎత్తుకొని వస్తా. ఓకే, అంత లోపల చూడండి, ఒక్కంట సేపుగా బాగా సిమ్ముల్నే పెట్టి బాగా కలపెట్టేస్తున్నాను. వన్ అవర్ అయింది, మూడు గంటలకు పెట్టింట, నాలుగు అయింది ఇప్పుడు. ఇంకా అడుగు అంటుతా ఉంది, బాగా సుండిపోయింది. చూడండి, బాగా సుండిపోయినాక దీంట్లో ఇంకా కొంతసేపు వన్ అవర్కున అవుతుంది అది బాగా సుండే కలపెడతా ఉండాలి మధ్య మధ్యలో. చింతపండుతో గింజలు నారలు అన్నీ తీసేస్తాను. ఇది వేసి ఒక్క కాలు గంట ఒక అరగంట కూడా ఇంకా కొంచెంసేపు మగ్గాల. చింతపండు వేసినాక చింతపండు ఒక కాలు కేజీ చింతపండు ఉంటాయి ఇది, అది అట్లే మగ్గపెట్టాల. మన పక్కన ఉన్నప్పుడు మంట ఎక్కువ పెట్టుకోవచ్చు, మనం అట్లా పోయినామంటే కొంచెం తగ్గించేసుకోవాలి. ఒక కాలు కే ఒక మూడు కేజీ టమాటా, కాలు కేజీ చింతపండు చాలు, ఎక్కువ వద్దు. మాకు సంతలో నాలుగు కేజీ తెచ్చినాను, యాభై రూపాయలు సరిపోయింది మాకు. టమాటా ఊరకాయ డ్యూటీ తల నుంచి తరగను బాగా వాడించినాక ఒక గంట సేపు ఆరను, హాఫ్ అన్ అవర్. ఇప్పుడు ఆరినాక నూరేస్తాం. ఇంకా లాస్ట్ తినేటప్పుడు టేస్ట్గా ఉంటుంది, పని ఎక్కువ ఉంటుంది కదా. ఇది మెంతులు వేయించినాం కదా, మెంతులు ఆవాలు మూడు మూడు స్పూన్లు వేసి వేయించినాం కదా, నూనె లేకుండా అది పొడి కొట్టేస్తాం, నీళ్ళు లేకుండా. చాలు, ఇది లాస్ట్లో వేసేస్తాము, పక్కన పెట్టేస్తాం. నెక్స్ట్ ఇది నూరుకాల మిక్సీలో కొంచెం కొంచెంగా వేసి అట్లా ఒకటి సంగా నూరి నూరి పెట్టుకోవాలి పక్కల. చూడండి, ఇట్లా ఒకటి సంగా వేసి పెట్టుకోవాలి బాగా. ఇది ఊడ్చేస్తాం. మళ్ళీ స్టవ్ అంటించేసి నూనె పోసుకునేస్తాం. మాకు స్టవ్ అంతా ఎన్నిసార్లు క్లీన్ చేస్తాను, గలీజ్గా ఉంటుంది.
మంచి నూనె.
అది ఒక కప్పు నూనె, మంచి నూనె ఉంటే మంచి నూనె వేయండి, లేదా శనక్కాయ నూనె కూడా వేయండి. నేను వచ్చి సన్ఫ్లవర్ ఆయిల్ ఇంట్లో వాడలేదు, ఆ నూనె వాడతాం. అది కూడా వేసుకోవచ్చు నూనె. ఆవాలు వేసుకుని వస్తాం, చాలు ఒక స్పూన్ ఆవాలు. ఆవాలు చాలు.
జీలకర్ర కూడా ఒక స్పూన్ చాలు. మళ్ళీ తెల్లగడ్డ అన్నీ ఒకటిగా వేసుకునేస్తాం. బాగా చిట్టా పట్టా అయిపోయిందా? ఈ టైంకి వేసేస్తాం. బాగా ఫ్రై అయిపోయింది కదా. ఈ టైంలో మనం మిరపొడి వేస్తాం. దీన్ని కూడా దీన్ని టమాటాలు వేసేస్తాం. ఇంకా బాగా హాఫ్ అన్ అవర్ అంతా బాగా కలపెట్టేస్తున్నాను. అయిపోయింది. ఇంకా నూనె కూడా లైట్గా తేలుతుంది చూడండి. ఇంకా చాలు. ఇంకా ఆరినాక డబ్బాలో వేస్తాం. అయిపోయా. బాగా కలపెట్టేసి ఒక డబ్బాకి వచ్చింది ఊరకాయ. ఒక కేజీ డబ్బా అట్లా అంతా రెడీ అయిపోయింది. ఒక డబ్బాకి వేస్తున్నాను, మిగతా ఈ కప్పుకి వచ్చింది. ఇంకా ఇంకా దీన్ని ఈరోజంతా బయట పెట్టి రేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. కావాలప్పుడు మనం ఎత్తి ఒక చిన్న డబ్బాలో వేసుకోవచ్చు. బయట ఇంకా చల్లగా తినే కాదు కదా, కావాలప్పుడు చిన్న చిన్న డబ్బాలు వేసుకొని తింటా సూపర్గా ఉంటాయి. ఇడ్లీ దోశ అన్నానికి మీరు కూడా ట్రై చేయండి. ఎంతో ఈజీ అయింది, కొంచెం పని ఎక్కువ అంతే. ఓకేనా? నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.